నేను తినద్దని నేను చెప్పాను, నేను చెప్పినంత వరకు రావు మరి.
నువ్వు త్వరగా తింటే వీడియో తీసి నేను కూడా తింటాను. నోట్లో నీళ్ళు వస్తున్నాయి.
మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ అప్లై చేస్తున్నారు. అండ్ ఎంతమంది మాయిశ్చరైజర్ కానీ సన్ స్క్రీన్ కానీ ఏవి అప్లై చేయము, ఈవెన్ పౌడర్ కూడా అప్లై చేయము అన్న వాళ్ళు ఉన్నారు.
మన కాళ్ళ మీద మనం నిలబడుతూ మన బాధ్యతలు మనం తీసుకుని మనం ఎంత పెద్దవాళ్ళమైనా మన తల్లి తండ్రికి మాత్రం మనం ఎప్పుడు చిన్నపిల్లలమే. వాళ్ళ ముందు మనం ఎంత చిన్న కష్టం చేస్తున్నా సరే వాళ్ళది కొండంత కష్టంగా భావించి వాళ్ళు ఇంకా మనకన్నా ఎక్కువ బెంగ పెట్టుకుంటూ ఉంటారు. సో పూజ అయిపోయింది కదా, నిన్న చూశారు. అండ్ పూజ అయిపోయిన తర్వాత డాడీతో నేను ఫస్ట్ స్వీట్ చేసి అందరికీ పంచిపెట్టింది కూడా చూశారు. ఇక్కడ శివ అంకుల్ అండ్ డాడీ వీళ్ళ ఫ్రెండ్షిప్ ఇంతకుముందు కూడా నేను వీడియోస్లో షేర్ చేశాను. నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్నాను. ఇద్దరు ఎంత మంచి ఫ్రెండ్షిప్, ఎంత రిలేషన్ మెయింటైన్ చేస్తారంటే నాకు చాలా ముచ్చటేస్తుంది మమ్మీ డాడీని అండ్ డాడీ వాళ్ళ ఫ్రెండ్ శివ అంకుల్ని నేను మామయ్య అని పిలుస్తాను అనమాట. సో ఫైనాన్షియల్గా నాకు ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్ ఇంతగా నేను ఒక్కదాన్ని ఇంత కష్టపడి చేసుకోవడానికి నాకు ప్రౌడ్గా చెప్తాను, మమ్మీ డాడీ ఫైనాన్షియల్ సపోర్ట్తో పాటు శివ అంకుల్ సపోర్ట్ కూడా నాకు చాలా చాలా చేశారు. అందుకైతే నేను ఇలా రుణపడిపోయి ఉంటాను అనమాట. సో మమ్మీ డాడీ ఇంకా పూజ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతున్నారు. సో ఆబ్వియస్గా నేను ఇంత పెద్ద బాధ్యత నేను తల మీద పెట్టుకున్న తర్వాత నా కష్టం వాళ్ళు చూడలేకపోతున్నారు, చాలా బాధపడుతూ ఉన్నారు. ఎప్పుడు అంటే ఒక బిజినెస్, ఒక మొక్క నాటిన తర్వాత, విత్తనం పెట్టిన తర్వాత అది ఫ్రూట్ రావడానికి మనం ఆ మొక్కను ఎంత కాపాడుకుంటామో, ఇప్పుడు నేను ఆ స్టేజ్లో ఉన్నాను కాబట్టి నాకన్నా ఎక్కువ బెంగగా, నాకన్నా ఎక్కువ వీళ్ళకి ఆలోచన ఎక్కువ ఉంటుంది అనమాట. మమ్మీ డాడీ అలానే శివ అంకుల్ చాలా హ్యాపీగా అండ్ చాలా ప్రౌడ్గా వెళ్ళారు. బట్ కొంచెం ఎమోషనల్గా కూడా అంటే ఉంటుంది కదా కొంత కష్టపడుతున్నాను అని, అలా కూడా ఉన్నారు. సో ఇప్పుడు నాకు బాధ్యత డబుల్ అయింది. ఏం లేదు, కొంచెం ఎక్కువ కష్టపడాలి, అలానే ఒక పది మందిని అయినా మన ఇంటి వంట ఫుడ్ కోర్ట్ పోషించేలాగా ఉండాలి.
దాడుండు, మా అమ్మ ఏం చేస్తుందో చూద్దాం. అక్క ఏం రాసుకుంటున్నావు?
సన్ స్క్రీన్
కోల్డ్ క్రీమ్ రాసుకోకుండా ఇది రాసుకోవాలా?
కాదు ఫస్ట్ మాయిశ్చరైజర్ రాసుకున్నాకే ఫేస్ మీద ఏమన్నా రాయాలి.
ఏదో కొత్త ప్రోడక్ట్ కనబడుతుంది, ఏంటది?
కొత్తది అది హెయిర్ డ్రైయర్లే. కానీ మీలో ఎంతమంది స్కిన్కి డైలీ అంటే ఫేస్ వరకు కనీసం రోజు మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ అప్లై చేస్తున్నారు. అండ్ ఎంతమంది మాయిశ్చరైజర్ కానీ సన్ స్క్రీన్ కానీ ఏవి అప్లై చేయము, ఈవెన్ పౌడర్ కూడా అప్లై చేయము అన్న వాళ్ళు ఉన్నారు. నాతో డెఫినెట్గా కింద కమెంట్ సెక్షన్లో అసలు మీరు ఫేస్కి ఏం కేర్ తీసుకుంటారు, ఏం రాస్తారు అనేది నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అంటే తెలుసుకుందాం ఆడవాళ్ళు వాళ్ళ మీద వాళ్ళు ఎంత కేర్ తీసుకుంటారు అనేది వాళ్ళ వీడియోలో కమెంట్స్ చూసిన తర్వాత తెలుసుకుందాం. సో ప్రతి ఒక్కళ్ళు కమెంట్ చేయండి. మీ ఏజ్ సిక్స్టీ అయినా కమెంట్ చేయండి, మీ ఏజ్ సిక్స్టీన్ అయినా కమెంట్ చేయండి. దీనికి రీజన్ ఏంటంటే నేను కూడా ఒకప్పుడు మాయిశ్చరైజర్ కానీ సన్ స్క్రీన్, అసలు సన్ స్క్రీన్ అనేది నేను అప్లై చేసేదాన్నే కాదు. ఆ తర్వాత ఫెసైల్కి ట్రీట్మెంట్కి వెళ్తున్నప్పుడు డాక్టర్ తోటి మాట్లాడుతూ ఉంటాం కదా, మాట్లాడుతున్న తర్వాత మనం ఏది చేసినా చేయకపోయినా ఖచ్చితంగా స్కిన్కి, ఫేస్కి, చేతులకి, చేతులు, మెడ మొత్తం అంతా మాయిశ్చరైజర్ కంపల్సరీ అప్లై చేయాలి. అండ్ సన్ స్క్రీన్, చాలామంది ఏమనుకుంటారంటే బయటకు వెళ్తేనే సన్ స్క్రీన్ అప్లై చేయాలనుకుంటారు. ఇంట్లో లైట్స్ కింద కూడా మనం సన్ స్క్రీన్ అప్లై చేయాలి. అబ్బా భలే చెప్తారు స్వాతి గారు, ఒకప్పుడు ఈ సన్ స్క్రీన్లు ఇవన్నీ ఉన్నాయా అని అనుకోవచ్చు మీరు. కానీ ఒకప్పుడు చాలా కేర్ తీసుకునే వాళ్ళు. అంటే వాళ్ళు మజ్జిగ చేస్తూ చేస్తూ ఆ వచ్చిన వెన్నను తీసి ఆ చేతుల్ని వాళ్ళు అట్లా కడిగేసుకునే వాళ్ళు కాదు. నాకు తెలిసి మా జేజ్ చేసింది చెప్తున్నా నేను. కాళ్ళకు రుద్దుకునేవాళ్ళు, చేతులకు రుద్దుకునేవాళ్ళు, అదే వెన్నపూస, లేదంటే మొహానికి రుద్దుకునేవాళ్ళు, అండ్ కొబ్బరి నూనె రుద్దుకునేవాళ్ళు. ప్రతి వింటర్లో నేను మా ఇంట్లో ఎక్స్పీరియన్స్ చేసిన నా చిన్నప్పుడు ఈ మాయిశ్చరైజర్లు ఇవి ఎఫోర్డ్ చేసి కొనే అంత స్తోమత ఉండేది కాదు కాబట్టి ఖచ్చితంగా అప్పుడు ఇంట్లో చేసిన వెన్నో మీగడో మీగడ రుద్దుకొని స్నానం చేయడము చలికాలం వస్తే స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా పాడవకుండా ఉంటుంది, అంటే త్వరగా ఏజింగ్ రాకుండా ఉంటుంది అనమాట. స్కిన్ బాగుంటుంది మంచిగా. సో ఖచ్చితంగా moisturiser, sunscreen sunscreen apply చేయకపోతే థర్టీ థర్టీ ఫైవ్ దాటిన తర్వాత ఇక్కడ మనకి మంగు మచ్చలు వచ్చేస్తాయి. మీ అమ్మ వాళ్ళకి, మీ అమ్మమ్మ వాళ్ళని కూడా ఒకసారి చెక్ చేయండి, వాళ్ళకి ఇక్కడ ఏమన్నా ఒక స్పాట్స్ లాగా మచ్చల్లాగా వచ్చినాయా లేదా అనేది దానికి రీజన్ ఇదే ఉంటుంది. మాయిశ్చరైజర్ మాయిశ్చరైజర్ అప్లై చేసిన మంచిగా ఒక ఎయిట్ టెన్ మినిట్స్ మాయిశ్చరైజర్ స్నానం చేసి రాగానే అప్లై చేసి ఆ తర్వాత సన్ స్క్రీన్ అప్లై చేస్తే స్కిన్ మంచిగా ఉంటుంది అనమాట. పెద్దగా ఏం అవసరం లే, S P F fifty plus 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 use చేయండి, బాగుంటుంది. మాయిశ్చరైజర్ అయితే ఇంట్లో చేసుకున్నది నేను అలోవెరాది చూపించాను చూసారా, అది యూజ్ చేయండి. లేదు అని అనుకుంటే మంచి మాయిశ్చరైజర్ సెటాఫిల్ లాంటివి ఇలాంటివి యూజ్ చేయండి, మంచిగా ఉంటుంది స్కిన్. సో ఇవాళ అయితే కొత్తది అగారో హెయిర్ డ్రయర్, దీని రివ్యూ షేర్ చేయబోతున్నా. ఎవరైతే బడ్జెట్లో మంచి professional salon style hair dryer చూస్తున్నారో అలాంటి వాళ్ళకి మంచి బ్రౌన్ కలర్ తోటి చాలా బాగుంది. నేను ఇప్పుడే తలస్నానం చేసి వచ్చాను అనమాట. సో ఈ హెయిర్ డ్రయర్ రివ్యూ షేర్ చేస్తున్నాను, చూసేయండి.
ఏ డుమ్ డుమ్, నీకు ఫ్యాన్స్ ఉన్నారు, హాయ్ చెప్పు. వాళ్ళు
ఎందుకు నువ్వు కర్టెన్స్ దగ్గరికి ఏం పని చెప్పు నీకు?
అక్కడ వాడు ఒక ప్లేస్ సెట్ చేసుకున్నాడు.
ఇందా కార్డ్ లెంత్ చాలా పెద్దగా వచ్చింది.
సో కార్డ్ లెంత్ చూసారు కదా, మీ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర వరకు మంచిగా వస్తుంది.
ఈ వింటర్ సీజన్లో మనకి హెయిర్ డ్రయర్ అనేది చాలా హెల్ప్ చేస్తుంది, అలానే చాలా యూజ్ అవుతుంది. సో నేను ఇప్పుడు Agaro H D eleven twenty two thousand watt A C professional hair dryer గురించి చూపిస్తున్నాను. ఇది మనకి కోమ్తో పాటు కాన్సన్ట్రేటర్ అలానే డిఫ్యూజర్ నాజిల్స్ కూడా వస్తాయి. అలానే హాట్ అండ్ కోల్డ్ ఎయిర్ ఉంటుందన్నమాట. సో చూసారు కదా, బ్రౌన్ కలర్లో చాలా స్టైలిష్గా మనకి సెలూన్లో ఎలా అయితే యూజ్ చేస్తారో అది చాలా బడ్జెట్లో వచ్చేస్తుంది. ఎవరైతే బడ్జెట్లో రీజనబుల్ కాస్ట్లో మంచి హెయిర్ డ్రయర్ కోసం చూస్తున్నారో అలాంటి వాళ్ళకి ఇది బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇది నేను అమెజాన్లో తీసుకున్న, దీని లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేసేయండి. ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకైతే బాగా హెల్ప్ అవుతుంది. ఇది మనకి two speed and three temperature సెట్టింగ్స్తో వచ్చేస్తుంది విత్ కూల్ షాట్ అనమాట. హెయిర్ డ్రయర్ లాగా బ్లోయర్ మెన్ అండ్ ఉమెన్ ఇద్దరు యూజ్ చేయొచ్చు అనమాట. చాలా బాగుంది. అయోనిక్ టెక్నాలజీ ఉంటుంది, ఓవర్ హీట్ ప్రొటెక్షన్ ఉంటుంది. సో స్పీడ్ సెట్టింగ్స్ ఉంటాయి మనకి, high speed, low speed, power off, high temperature, medium temperature, low temperature. So ఇలా త్రీ టెంపరేచర్ హీట్ సెట్టింగ్స్ ఉంటాయి అనమాట. అండ్ టూ ఇయర్స్ వారంటీ వచ్చేస్తుంది. బడ్జెట్ అంటే budget friendly. So honeycomb air inlet ఉంటుంది, ఫాస్ట్ డ్రైయింగ్ ఉంటుంది, మోటార్ కూడా చాలా మంచిదన్నమాట. సో అగారో ప్రోడక్ట్స్ మనకి చాలా బాగా హెల్ప్ అవుతాయి. దీని లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేసేయండి. ఇంకా ఇంట్లో రెడీ అయిపోయి ఫుడ్ కోర్ట్కి వచ్చేస్తే ఫుడ్ కోర్ట్లో ఇక్కడ బోర్డు పెట్టారనమాట. సో ఈ బోర్డు యాక్చువల్లీ మేము వాటర్ బాటిల్స్ కోసం ఫస్ట్ వేరే అనుకున్నాం, కానీ ఆర్డర్ ఇచ్చేసాం కాబట్టి పైన మీకు ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్ కింద వైట్ కలర్లో కనిపిస్తుంది కదా ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్ బోర్డు, అది వాటర్ బాటిల్స్ కూల్ డ్రింక్స్ కోసం సెపరేట్గా చేయించామన్నమాట. బట్ అది ఆప్షన్ లేక నేను వచ్చేసరికి S S food court main L E D దాని కింద పెట్టారు. అది నేను చెప్తున్నా అనమాట, అస్సలు అంటే అస్సలు బాగోలేదు అని చెప్పి అది తీపించేసేయాలి, బట్ చేయించాం కాబట్టి ఒక దగ్గర పెట్టాము. అండ్ ఇక్కడ ఇంటి వంట కోసం బోర్డ్స్ చేయించా అనమాట. అంటే మనది ఇటు సైడ్కు ఉంది ఇంటి వంట, సో కనిపించట్లేదు అని చెప్పి. అండ్ బిర్యానీ బోర్డు కూడా, ఇంటి వంటలో దమ్ బిర్యానీ నైంటీ నైన్ రూపీసే, బట్ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అండ్ కాస్ట్ తక్కువ ఉంటుందని క్వాలిటీ తక్కువ ఉంటుందని అస్సలు అనుకోవద్దు, టేస్ట్ క్వాలిటీ రెండిట్లో నో కాంప్రమైజ్.
ఝాన్సీ
చెప్పు ఝాన్సీ, ఈ టూది ఇది డబుల్ స్టిక్ ఎక్కువ యూజ్ చేయమని.
ఝాన్సీ గారు ఇంటి వంటల స్పెషల్స్ ఈరోజు మేడంకి పెట్టించారా?
పెట్టించాను.
ఏం స్పెషల్ ఈరోజు? ఇలా
<laughs>
ప్లేట్లు ఏమున్నాయి చెప్పండి మేడం.
ఇంటి వంట స్పెషల్ కోడి పులావ్, గోంగూర, నాకు ఇష్టమైన రోటి పచ్చడి, దొండకాయ tomato and prawn. Three A three pieces వేసుకున్నా. ప్రాన్ చూసారు ఎంత పెద్దగా మంచిగా ఉన్నాయో. ప్రాన్ కర్రీ బాగుంటుంది, నాకు ఇష్టం ప్రాన్. ఇది టొమాటో రైస్, టొమాటో రైస్ బాగుంటుంది.
మీకు వాటిలో ఏది ఫేవరెట్ చెప్తారా?
గోంగూర.
మమ్మీ నేను కూడా తింటా మమ్మీ, నాకు కూడా తినాలను.
నేను తినద్దని నేను చెప్పాను, నేను చెప్పినంత మాత్రం నువ్వు ఆగుతావా?
నువ్వు త్వరగా తింటే వీడియో తీసి నేను కూడా తింటాను. నోట్లో నీళ్ళు వస్తున్నాయి.
గోంగూర మాత్రం సూపర్ ఉంది.
మన దగ్గర గోంగూర ఫాస్ట్ సేల్.
కోడి పులావ్, టొమాటో రైస్ ఎంత బాగా చేస్తారు.
నాకు బిర్యానీ ఇష్టం, అందుకే ఈ మధ్య నాకు పొట్టొచ్చింది. ఎందుకు అనుకున్నావు? అవి తినడం వల్లే. గ్యాప్ లేకుండా తింటూనే ఉన్నా.
నాకు ఏం తిన్నా లాస్ట్లో పెరుగు మాత్రం ఉండాలి. పెరుగు తినకపోతే ఏదో తినలేదు అన్న మిస్సింగ్ ఉంటుంది, మిస్సింగ్ ఫీలింగ్ ఉంటుంది కదా.
సో రోజు తినే టైంకి త్రీ థర్టీ ఫోర్, ఒక్కొక్కసారి ఇంకా లేట్ అయిపోతూ ఉంది. వీకెండ్స్ మాత్రమే కొంచెం ఎర్లీగా అనమాట. సో కావ్య హనీ ఇద్దరు ఇంకా ఫుడ్ కోర్ట్కి వచ్చేది డే టైంలో only weekends, Saturday and Sunday. Saturday ఏంటంటే హనీకి హాఫ్ డే ఉంటుంది అండ్ కావ్య కూడా అంతే హాఫ్ డేనే. సో ఇంకా వాళ్ళు డే టైంలో ఉండేది ఓన్లీ ఈ టూ డేసే. నేను కూడా ఇంక ఇంట్లో పనులు అవన్నీ కంప్లీట్ చేసుకొని ఆఫ్టర్నూన్ టైంకి నేను ఫుడ్ కోర్ట్కి వెళ్తాను అనమాట. మార్నింగ్ ఒకసారి వెళ్ళొచ్చేస్తాను, మళ్ళీ తర్వాత ఇంట్లో వర్క్ అవి ఇవి చేసుకుని అటు ఇటు తిరుగుడే సరిపోతూ ఉంటుంది అనమాట, ఇక్కడికి అక్కడికి. సో చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు.